Hi viewers, welcome channel. ఈరోజు మనం కచ్లో ఉన్నామండి. ప్రజెంట్ అయితే భుజ్లో ఉన్నాం. నా వెనకాల చూసుకోవచ్చు మొత్తం బన్నీ గేదెలు. సో కంప్లీట్గా బన్నీ గేదెలు. ఈ గేదెలు ఏంటంటే ఏ వాతావరణానికైనా తట్టుకుంటాయి. మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోలు అయిపోయాను, చెప్తూనే వస్తున్నాను కూడా. ఈ వీడియోలు ఏంటంటే ఎండకి వానకి, ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు ఎండ కూడా మనకి ఇంచుమించు 40 డిగ్రీలు 42 డిగ్రీల దాకా వెళ్ళిపోతుంది. చాలా అంటే పక్కన ఎడారి ప్రాంతం కంప్లీట్గా, ఉప్పు ఎడారి అనేది ఇక్కడనే ఉంటుంది. పక్కన పక్కన సముద్రం కూడా ఉంటుంది, ఉక్కపోత కూడా ఎక్కువ. అదేవిధంగా చలికాలంలో చలి కూడా ఎక్కువ. ఇవన్నిటిని తట్టుకొని ఈ గేదెలు అనేది తట్టుకుంటాయి అనమాట. మళ్ళీ పాలు కూడా మనకి ఇంచుమించు సుమారు ముర్రా సమానంగా ఇస్తాయండి పాలు. ఇప్పుడు అవి పూటకు 6, 7, 8, దీంట్లో కూడా 6, 7, 8 ఏదైనా ఒకటి మొన్న పెట్టాను పూట 9 లీటర్లు పడ్డాను, అట్లాంటివి కూడా దొరుకుతాయి. మెయిన్ ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే వీటికి వాటికి తేడా ఏంటంటే రేటు కాడ చాలా తేడా అండి. రేటు ఇంకొకటి ముర్రా గేదె మెత్త గేదె, ఆ షెడ్లో కట్టేసి మనకి నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది గేదె. ఇంకోటి ఏంటంటే అన్ని వాతావరణాలు తట్టుకోదు. అదే బన్నీ దగ్గరికి వచ్చేసరికి మనకి ఇది ఎడారిలో ఉంటుంది, చలికి తట్టుకుంటుంది, ఇట్లాంటి వాతావరణం మనం బయటికి మేపినా ఉంటుంది, షెడ్లో కట్టేసినా పాలిస్తుంది, ఏ విధంగా కట్టేసినా పాలిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏం చేశారంటే మన బన్నీ జాతి గేదెని ఎక్కువ ప్రమోట్ చేయలేదు. హర్యానా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ నుంచి మన దగ్గర వీడియోలు వేయించుకోవడం, ప్రమోషన్ చేశారు. వీళ్ళు ప్రమోషన్ అట్లాంటి ఏం చేయించలేదు, ఎందుకంటే వీళ్ళు రైతులు అడవిలో ఉండే మనుషులు, వీళ్ళు ఏంటంటే మందలు మందలు మేపుతారు. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే ముర్రా జాతి మనకి ఇప్పుడు ఇదే ముర్రా జాతి పూటకు 6-7 లీటర్లు ఇచ్చే గేదె, రెండో అయితే గేదె హైదరాబాద్ చేరేసరికి 1,50,000 నడుస్తుంది, 1,60,000 కూడా నడుస్తుంది. గ్యారంటీ మీద పంపిస్తే 10 గేదెలు హర్యానా వాళ్ళు పంపిస్తున్నారు, కొంచెం డబ్బులు ఆగి 1,60,000 1,70,000 మీద పంపిస్తున్నారు. అదే మన బన్నీ గేదెకి వచ్చేసరికి ఒక బన్నీ గేదె మనం 6 లీటర్లు ఇచ్చే మంచి గేదె దగ్గర తీసుకోవాలి ఈ ఎండాకాలంలో కూడా అనుకుంటే మన 1,10,000 నుంచి 1,15,000 మంచి గేదె దొరుకుతుంది రెండో అయితే గేదె. మిగతా ఖర్చులు ఉంటాయి వెనకాల ట్రాన్స్పోర్ట్ కానీ వగేరా వగేరా. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఎవరైనా సరే 5 గేదెలు కావాలి, 10 గేదెలు కావాలి, ఇద్దరు కలిపి ఒక లోడ్ చేసుకోవాలి, ముగ్గురు కలిపి ఒక లోడ్ చేసుకోవాలని వాళ్ళు ఇక్కడ డైరెక్ట్ వచ్చి తీసుకున్నా సరే మనం ఇప్పించడం జరుగుతుంది. పాలు ఇక్కడ చూసుకోవచ్చు, గేదెలు కూడా మంచిగా దొరుకుతాయి. వర్షాకాలంలోకి వస్తే ఇంకా తగ్గుతాయి రేట్లు. ప్రజెంట్ ఎండాకాలం పాలు అవసరం ఉన్న వాళ్ళకి, కానీ 2, 3 కావాలన్న వాళ్ళు అక్కడ నుంచి తెప్పించుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడికి ఖర్చులు, రాని ఖర్చులు, డైలీ రూమ్ ఖర్చులు, తిరగడానికి మన బండి ఖర్చు, లోకల్ దళాల ఖర్చు, ఇవన్నీ లెక్కేసుకుంటే మళ్ళీ గేదెలు అదే రేట్ అవుతాయి. 2, 3 గేదెలు కావాలన్న వాళ్ళు, 5 అంతకంటే గేదెలు కావాలన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అనిమల్స్ అనేది చూసుకొని సెలెక్షన్ చేసుకొని తీసుకెళ్తే బాగుంటుంది. సో నేను ముర్రా కూడా అమ్ముతానండి. ఇంకోటి జాఫరాబాద్ కూడా వస్తాయి. ఇక్కడ నుంచి జాఫరాబాద్ కూడా దగ్గరనే, మనకు 6 గంటలు 7 గంటలు ఇక్కడ నుంచి మనం భావన వెళ్ళకి. సో మనకి జాఫరాబాద్ కావాలన్నా కూడా దొరుకుతాయి. జాఫరాబాద్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటే అదేవిధంగా పాలు కూడా ఎక్కువ ఇస్తాయి. జాఫరాబాద్ సైజులు ఈ ఇక్కడ చూసుకోవచ్చండి మనం బన్నీ గేదెలు, ఇక్కడ చూసుకోవచ్చండి బన్నీ గేదెలు.
బన్నీ గేదెలు, జాఫరాబాదీ గేదెలు ఎటువంటి వాతావరణానికి తట్టుకుంటాయి. సో మనకి ఎట్లాంటి గేదెలు కావాలన్నా కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇక్కడ కూడా వీడియో కాల్ చేసి మనం పాలన చూపించడం జరుగుతుంది. 2-3 గేదెలు కావాలి వాళ్ళకి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది, మేము రాగలుగుతాము. ఒకటి వాతావరణం అయితే చాలా ఎండగా ఉంది. మేము వచ్చి ఇప్పుడు ఇక్కడికి వారం రోజులు దాటింది. దీంట్లోనే మనకి 4 రోజులు తిరిగాక ఒక రోజు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు వచ్చే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి 2-3 రోజులు పని అయిపోవాలి ఉంటుంది. నేను కూడా ఏం చేస్తాను, 2-3 రోజులు పని ఖతం చేద్దామని చూస్తాను. అంతకుమించి లేట్ చేస్తే కూడా ఈ వాతావరణం తట్టుకోలేము, మనం ఉండలేము కూడా, పనులు కూడా అయిపోతాయి. మన డైరీ పనులకి ఎట్లుంటుంది, పొద్దున్న దాకా పని చేసుకొని సాయంత్రం పాల ట్యాంక్ ఎక్కడ ఉండాలి, పొద్దున పాల ట్యాంక్ అక్కడ ఖచ్చితంగా ఉండాలి. నేను రాలేను, నేను చేయలేను, నమ్మకంతో పంపించండి అంటే నేను పంపిస్తాను, పాల గ్యారంటీ మీద పంపిస్తాను ఖచ్చితంగా. ఇంకేమైనా డౌట్లు ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఇదే విధంగా అండి మన దగ్గర పడ్డలు కూడా దొరుకుతాయి, బన్నీ జాతి పడ్డలు కూడా. అవే పడ్డలు ఇప్పుడు నేను హర్యానా పడ్డలు కూడా అమ్మానండి, 3.5 లక్షలకు పడ్డలు అమ్మాను. అక్కడ ఏంటంటే బ్రీడ్ డెవలప్ చేశారు ఆ విధంగా. ఇక్కడ ఏంటంటే అడవిలో ఉన్న వాళ్ళు రేట్ తక్కువ ఉంటాయి, 1,00,000 రూపాయలు మంచి మంచి పడ్డలు దొరుకుతాయి. మన తొలితనే పూటకి 6, 7, 8, అవి రెండో అయితే వెళ్ళేసరికి ఖచ్చితంగా మంచి పాలిస్తాయి. మొన్న పడ్డ పెట్టాను 95,000 అని చెప్పేసి 18 లీటర్లు, ఆ 95,000 పడింది. హైదరాబాద్ కాస్ట్ అండి అది, ఖర్చులన్నీ కలుపుకొని మన హైదరాబాద్ చేరే కాస్ట్ అది. అదే పడ్డ మనం ముర్రాలో తీసుకోవాలంటే ఇంచుమించు 2 లక్షల మీద పెట్టాలి. సో అట్లా పడ్డలు కూడా దొరుకుతాయి, ఆవులు కూడా చాలా ఉన్నాయండి, కాంక్రీజ్ ఇవి కూడా ఉన్నాయి. కానీ ప్రజెంట్ ఏంటంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ ఉంది, ఆవులు కూడా చూసుకోవచ్చు. సో రకరకాల ఇష్యూస్ అనేవి ఉన్నాయి ఆవుల వల్ల. సో అది కూడా నేను ప్లాన్ చేస్తాను ఆవులు ఎట్లా చేయాలని చెప్పేసి. వర్గం పడ్డలు కానీ, చూడి పడ్డలు కానీ, గేదెలు కానీ, బన్నీ గేదెలు కొత్త డైరీ స్టార్ట్ చేస్తున్నారు. కొత్త డైరీ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ రేట్కి వెళ్ళకండి. ముర్రా మంచి గేదెనే, ముర్రాకి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, కానీ రేట్లు చాలా ఎక్కువ అయిపోయాయి. సో కరెక్ట్ ప్లాన్ చేసుకోండి, దాని దగ్గర మీరు స్టెప్ తీసుకోండి. ఏది కరెక్ట్ అనేది మీరే మీ అంతా మీరే రీసెర్చ్ చేయండి. మీకు ఏది మంచిగా అనిపిస్తుంది, ఏ దాంతో వెళ్తే బాగుంటుంది. మీరు ఒకసారి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నాను, 2 నెంబర్స్ అనేది ఇస్తున్నాను. ఒక నెంబర్ ఒకవేళ నేను బయట తిరుగుతున్నాను కాబట్టి కాల్స్ అనేది కొన్ని ఎక్కువ రిసీవ్ చేసుకుని ఈవినింగ్ అయితే రిసీవ్ చేసుకుంటాను. ఇంకో సెకండ్ నెంబర్ కాల్ చేసి మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, తమ్ముడు నెంబర్ అది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకేమైనా కావాలి, ఏదైనా పాయింట్స్ నేను మిస్ అవుతున్నాను అనుకుంటే కూడా కింద కామెంట్ చేయండి, దానికోసం ఇంకో సపరేట్ వీడియో చేసి పెడతాను. అండ్ వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. Thank you.